Welcome to JLTV 7 news. Kerala రాష్ట్రంలో ఈ 5 కొండలపై వెలిసిన శ్రీ అయ్యప్ప స్వామి దర్శనం కోసం లక్షలాది మంది మాలధారణ చేసిన స్వాములు బయలుదేరడం మొదలుపెట్టారు. ఇప్పటికే అనేక మంది అయ్యప్ప స్వాములు కాలినడకన శబరికి పాదయాత్రలో ఉన్నారు. 3 రోజుల క్రితం తెరుచుకున్నాయి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. అందులో జంట నగరాల్లో నుంచి కూడా ఈ స్వామి దర్శనం కోసం ఇరుముడ్లు కట్టుకుని శబరిమలకు వెళుతున్నారు. ఓల్డ్ బోయిన్ నివాసి గురుస్వామి గవల శబరిగిరీష్ స్వామి, అలాగే హరిస్వామి, కత్తిస్వామి 41 రోజుల దీక్ష చేసి సోమవారం నాడు శబరికి వెళ్లారు. న్యూ బోయిన్పల్లి చిన్న తొక్కట్టలో గల పుణ్యక్షేత్రం శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో గురువిన్ గురువు గురుస్వామి టీవీ వేణుగోపాల స్వామి చేత ఇరుముడి పట్టించుకొని శబరి ఎక్స్ప్రెస్లో శబరిమల వెళ్లారు. ఈ ఇరుముడి కార్యక్రమంలో గురుస్వాములు మేడ్చల్ అర్బన్ జిల్లా బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షులు Venugopal Reddy, Vishwanath, JLTV 7 CEO senior Gavvala Srinivasulu తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా గురుస్వామి వేణుగోపాల స్వామి ప్రత్యేక పూజలు చేసి ఇరుముళ్లు కట్టారు. మరి మనందరం ఆ దృశ్యాలను చూసి ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకుందాం.
రాజాదిరాజ రాజకుమార స్వామి అయ్యప్ప పాదం, దేవన్ పాదం, దేవి పాదం, దేవి పాదం, ఈశ్వరనే కాపాడప్ప, కరుణించప్ప, శంభుకుమార, అంబిక బాల, మోహిని శబరీష, మామలవాస, శ్రీ మణికంఠ స్వామి శరణం, అయ్యప్ప శరణ,
అయ్యప్ప, అయ్యప్ప, స్వామి పాదం, అయ్యప్ప పాదం, దేవన్ పాదం, దేవన్ పాదం, అయ్యప్ప, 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 అయ్యప్ప శరణం, అయ్యప్ప,
వణక్కమప్ప, కాపాడప్ప, నీయే శరణం, నీయే తండ్రి, నీయే తల్లి, నీయే గురువం, నీయే సర్వం, స్వామి ఈశ్వరియే సత్యస్వరూపా, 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 సత్యస్వరూపా.
అయ్యప్ప, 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 అయ్యప్ప.
నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం.
స్వామికి
വൈകുന്നേരം വരേണ്ടി വരും, കാരണം 6 മണിക്ക്
స్వామియే స్వామియే స్వామియే.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, చేతులు ఉండాలి, చేతులు ఉండాలి.
అన్నా, మీకు ఏదైనా
స్వామి అప్ప.